ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ 20 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. కుటుంబంలో ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకు కారణం కావచ్చును. ఈ రోజు మీరు మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సుతో అధికారం పొందుతారు. అలాగే మీరు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కూడా మంచి సమయాన్ని గడుపుతారు. మీ వ్యాపారంలో కూడా మంచి పురోగతి ఉండవచ్చు. మీరు మీ పనిపై దృష్టి పెట్టాలి మరియు ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా మీరు మీ ఆలోచనల్ని మీలో ఉంచుకోవాలి మరియు ఇతరుల అభిప్రాయాలచే ప్రభావితం కాకూడదు. ఈ రోజు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఈ రోజు మీకోసం డబ్బు మూలాలు తెరవవచ్చు మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. ఇంకా మీరు కొత్త అవకాశాల్ని కనుగొనే అవకాశం పొందవచ్చు మరియు కొత్త పనుల్ని ప్రారంభించడానికి మీరు సమయాన్ని పొందవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మంగళాష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.